పట్టణంలో పోలీస్ ఫ్లాగ్ మార్చ్ కవాతులో పాల్గొన్న కలెక్టర్ శ్రీ శ్రీకేష్ బాలాజీ, ఎస్పీ మల్లికా గార్గ్, కేంద్ర రాష్ట్ర పోలీస్ బలగాలు. చెక్ పోస్ట్ నుండి తాలూకా సెంటర్ వరకు పోలీస్ కవాతు. కలెక్టర్ శ్రీకేష్ బాలాజీ కామెంట్స్: రిజల్ట్స్ ఎలా వచ్చినా ప్రశాంతంగా ఉండాలి. ప్రజా తీర్పు స్వీకరించాలి. గొడవలు అల్లర్లు చేయకూడదు. విజయోత్సవాలు ర్యాలీలు చేయడానికి అనుమతులు లేవు. క్రాకర్స్ కాల్చడానికి కూడా అనుమతులు లేవు. ఆవేశంతో ఉద్దేశంతో చర్యలు తీసుకునే వాళ్ళు ఉంటే ఆ సమాచారం పోలీసులకు ఇవ్వండి. సమాచారం తెలిస్తే త్వరగా రెస్పాన్స్ ఉంటుంది. 5వ తారీఖు ఉదయం ప్రశాంతంగా కౌంటింగ్ జరిగిందని రావాలి. ఏ పార్టీ వారైనా తప్పు చేస్తే చర్యలు ఉండాలి. రిజల్ట్స్ వచ్చిన వాళ్ళను వదిలేయడం, రాని వాళ్ళను చర్య తీసుకోవడం ఉండకూడదు. పోలీసులు అందరినీ సమానంగా చూడాలి. పల్నాడు ఎస్పీ మల్లికా గార్గ్ కామెంట్స్: పీస్ఫుల్ గా పోలింగ్ జరగాలి. 1300 మందిని అరెస్టు చేయడం జరిగింది. పల్నాడు జైల్లో ప్లేస్ కూడా లేదు. ఖైదీలను రాజమండ్రికి పంపిస్తున్నాం. చాలా మంది బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కలెక్టర్ స్ట్రిక్ట్ ఆర్డర్ ఇచ్చారు. గొడవ జరగడం వల్ల ఎవరికి ఉపయోగం లేదు. అందరికీ లాయర్లు పెట్టుకునే స్తోమత ఉండదు. చాలా మంది యువకులు కూడా కేసుల్లో అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు వారికి క్రిమినల్ రికార్డు వచ్చింది. రౌడీలు కూడా అయ్యారు. యువత జాబ్ ఎలా వస్తుంది? పాస్పోర్ట్ రాదు. భవిష్యత్తు నాశనం అయింది. పార్టీ కోసం గొడవ పడే వారి జీవితాల నాశనం అవుతాయి. చిన్న గొడవ జరిగినా పెద్ద కేసు పెడతాం. ఎవరిని వదిలిపెట్టం. ఎవరికి ఎటువంటి అవకాశం ఇవ్వం. ఎలక్షన్ కేసులు ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ వెళ్తుంది. లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ జరిగింది. మళ్లీ గొడవ జరిగితే పల్నాడు పేరు ఖరాబ్ అవుతుంది. పల్నాడు పేరు ప్రజల చేతుల్లో ఉంది. ఎగ్జిట్ పోల్స్ ఇళ్లలో ఉండి చూడండి. రోడ్డు మీదకి రావద్దు, గొడవ పడద్దు. పార్టీ ఆఫీసుల దగ్గర కేక్ కటింగ్ హడావుడి వద్దు. ఎవరైనా ఏ పార్టీ వారైనా ఎంత పెద్ద వారైనా తప్పు చేస్తే కేసు పెడదాం. చట్ట ప్రకారం చర్యలు చేపడతాం. పల్నాడులో గొడవలు జరగకుండా చేస్తాం. దానికి ప్రజలు సహకరించాలి.
మనము ఎక్కడ కూడా భగ్నం కలగకుండా అందరూ కలిసికట్టుగా ఉంటాము. పల్నాడు ప్రజలు అందరూ, ప్రజల్లో ఉన్నటువంటి అందరూ, ఏదైతే పార్టీ కార్యకర్తలు, పార్టీ క్యాండిడేట్స్ అందరూ కూడా మనము ఒక మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎట్టి పరిస్థితిలో ప్రజలు ఇచ్చిన తీర్పుకి మనము స్వీకరిస్తాము, గౌరవిస్తాము. ఆ తీర్పు ఎవరి వైపు ఉంది మనకి అనవసరం. ఏ తీర్పు వచ్చినా కూడా ప్రజలు అందరూ కలిసి ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుకి స్వీకరించాలి, గౌరవించాలి. వ్యతిరేకిస్తే ఇక చూస్తున్నారా, ఈ దాదాపు ఇక్కడ 350 మెంబర్స్ ఉన్నారు. మొత్తం జిల్లాలో 3000 మెంబర్స్, మన సొంత జిల్లా పోలీసులు, రాష్ట్ర స్థాయిలో నుంచి వచ్చిన పోలీసులు, సిఆర్పిఎఫ్ నుంచి కేంద్ర స్థాయి నుంచి వచ్చిన పోలీసులు అందరు కలిపి దాదాపు 3000 మంది పోలీసులతోటి బందోబస్తు ప్లాన్ మన ఎస్పీ గారు ఆల్రెడీ ప్లాన్ చేసి ఉన్నారు. సో ఎవరైనా ప్రజా తీర్పుకి వ్యతిరేకిస్తే మన దేశంలో, మన రాష్ట్రంలో, మన జిల్లాలో ప్రజాస్వామ్యంకి ఒక చెడ్డ పేరు తేవడానికి ప్రయత్నం చేస్తే వీళ్ళు అందరూ ఊరుకోరు.
వీళ్ళు అందరూ ఒప్పుకోరు. ఎట్టి పరిస్థితుల్లో దానికి కఠిన చర్యలు ఉంటాయి. మేము పూర్తిగా పోలీస్ వాళ్ళు ఎవరైతే చర్యలు తీసుకుంటారో వాళ్ళకి సపోర్ట్గా ఉంటాము. వాళ్ళ వెనక మొత్తం మన యంత్రాంగం అంతా కూడా మీతో పాటు ఉంటుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా ఉండొచ్చు, అందరూ తహసీల్దారులు, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్లు, everybody will be with you. ఎక్కడైనా కేసెస్లు బుక్ చేయాలంటే ఖచ్చితంగా కలిసికట్టుగా ముందుకు వెళ్తాము. ఈవెన్ కౌంటింగ్ రోజున మన చాలా మంది కౌంటింగ్ ఏజెంట్స్ కానీ కార్యకర్తలు కానీ ప్రజా తీర్పు వచ్చేసరికి కొంతమందికి ఆశాపరంగా రిజల్ట్స్ రావచ్చు, కొంతమందికి ఆశ లేకుండా ఆశ విపరీతంగా రిజల్ట్స్ రావచ్చు.
రాష్ట్రంలో ఇంత లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఖరాబ్ అయింది, ఇంత ఖరాబ్ ఉంది. చూడండి ఎంతమంది పోలీస్ వాళ్ళు ఈ పల్నాడుకి వచ్చారు. మీ అందరికీ కావాలా ఇంతమంది పోలీస్ ప్రతిరోజు తిరగడం? ఇంత భయంలో మీరు ఉంటారా? వద్దు కదా. మనం హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటే ఇవన్నీ ఏం అవసరం లేదు. దీనివల్ల మనం ఇప్పుడు నేషనల్ లెవెల్లో కూడా ఫేమస్ అయ్యాము ఇక్కడ పల్నాడులో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది. ఇప్పుడు మన దగ్గర ఒక లాస్ట్ ఛాన్స్ ఉంది. మనం ఇప్పుడు ఈ కౌంటింగ్ పీస్ఫుల్గా ఫినిష్ చేస్తే, వితౌట్ ఎనీ ఇష్యూ ఫినిష్ చేస్తే అందరూ మర్చిపోతారు కి మేబీ ఒకసారి ఏదో జరిగింది. బట్ మళ్ళీ ఇక్కడ గొడవ జరిగితే, మళ్ళీ ఇష్యూ జరుగుతుంటే అప్పుడు పల్నాడు పేరు ఫ్యూచర్ ఫర్ ఎవర్ కోసం ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు పల్నాడు పేరు మీ చేతిలో ఉంది. మీరు ఎట్లా చేస్తారు పోలీస్ కూడా అట్లా బిహేవ్ చేస్తుంది. మీరు హ్యాపీ నైస్గా బిహేవ్ చేస్తే పోలీస్ ఫ్రెండ్లీ పోలీసింగ్ మీ దగ్గర వస్తుంది. మీరు గొడవ చేస్తే పోలీస్ యాక్షన్ మీరు చూసుకుంటారు. సో ఇది నా అందరికీ రిక్వెస్ట్ ఉంది దట్ మీరు ప్రాపర్గా బిహేవ్ చేయాలి. ఇప్పుడు ఈ రోజు నుంచి మనం 144 చాలా గట్టిగా ఎన్ఫోర్స్ చేస్తాము. ఆల్దో అప్పుడు నుంచి కూడా 144 ఉంది, బట్ కామన్ మ్యాన్కి ఇబ్బంది లేకుండా చేయడానికి మనం ఎంత స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయలేదు. ఈ రోజు ఎగ్జిట్ పోల్ వస్తున్నాయి. ఎగ్జిట్ పోల్ వస్తే మీరు ఇంట్లో కూర్చొని చూడండి, బయట ఎవరు రావడానికి లేదు, ఇక్కడ గొడవ పడడానికి లేదు. దాని తర్వాత ప్రతిరోజు రేపు ఎల్లుండి 4th నాడు అందరూ ఇంట్లో కూర్చోవాలి. అక్కడ ఈ షాప్స్ వాప్స్ మనం ఏం అలౌ చేయము. ఆల్ స్ట్రీట్ should be ఖాళీ. దాని తర్వాత రిజల్ట్ వస్తే ఏం విక్టరీ ప్రొసెషన్, ఏం కేక్ కటింగ్, పార్టీ ఆఫీస్ దగ్గర గ్యాదరింగ్ అట్లాంటి ఏం మనం అలౌ చేయము. Because దానివల్ల ఇష్యూస్ వస్తాయి. ఇట్లాంటి పర్సన్స్ గ్యాదర్ అయితే కొంచెం తాగితే దాని తర్వాత ఏమవుతుంది, వాళ్ళు గొడవ పడతారు, ఏదో స్టూపిడ్ యాక్టివిటీ చేస్తారు అండ్ దానివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం జరుగుతుంది. సో ఇప్పుడు అందరూ ఖచ్చితంగా పోలీస్తో కోఆపరేట్ చేయాలి. చేయకపోతే పోలీస్ ఏదైనా యాక్షన్ చేయవచ్చు. అది నేను అందరికీ పోలీస్కి చెప్పాను.
మీరు గట్టిగా ఉండాలి. ఆల్ పోలీస్కి ఇది క్లియర్ ఇన్స్ట్రక్షన్ వెళ్ళడం జరిగింది. వాళ్ళు చాలా మోటివేటెడ్ ఉన్నారు. వాళ్ళు చూపిస్తారు పోలీస్ అంటే ఏంటి.